నవరాత్రులు ప్రారంభం. మాఘమాసంలో విశేషమైన నవరాత్రులు శ్యామలా నవరాత్రులు. ఈ శ్యామలా నవరాత్రుల ముందు వచ్చేటటువంటి అమావాస్య మౌని అమావాస్య. ఇవాటి పర్వదినం పేరేమిటండి? మౌని అమావాస్య. మానవ జీవితంలో ఎప్పటికైనా మానవుడు చేయవలసిన ఒకానొక గొప్ప వ్రతం ఒకటి. 100 సంవత్సరాలలో ఎప్పటికో ఒకప్పటికి ఈ వ్రతం చేయాలి. ఒక సంవత్సర కాలం పాటు మౌనం వహించాలి. అంటే పలక మీద రాసి చూపిస్తాను, పేపర్ మీద రాసి చూపిస్తాను, బోర్డు మీద రాసి చూపిస్తాను అని కాదు. మౌనం అంటే మౌనమే. సంవత్సర కాలం మౌనం వహిస్తారండి. కొంతమంది మౌని అమావాస్య నుంచి దీక్ష స్వీకరిస్తారు, కొంతమంది మౌని అమావాస్యకి ముగిస్తారు. ఎలా అయినా కరెక్టే. మౌని అమావాస్య నుంచి మరల మౌని అమావాస్య వరకు మౌన వ్రతం చేస్తారండి. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళని మునులు అంటారు. మానవుడు ఒక్కడే మౌనం తెలిసినవాడు 84 లక్షల జీవరాశులలో. మిగిలిన వాటికి మౌనం తెలియదు. అవి ఆకలేసిన అరుస్తాయి, దుఃఖం వచ్చినా అరుస్తాయి, ప్రాణభయం వచ్చినా అరుస్తాయి. అరవకుండా వాటికి జీవితం వెళ్ళదు. మానవుడు ఒక్కడే మౌనం వహించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి జీవుడు భూమండలంలో సృష్టిలో. కాబట్టి 100 సంవత్సరాల జీవితం మానవుడు ఇచ్చాడు భగవంతుడు. ఈ మానవుడు మాట్లాడడం ఎప్పుడు మొదలు పెడతాడంటే గుర్తు తెలుసా మీకు ఎవరికైనా? సంవత్సరం, ఒక సంవత్సరం వచ్చేప్పటికి మాటలు వచ్చేస్తాయి. అవునా కదా? పిల్లలందరికీ ఎప్పుడో మొదలు పెడతాడు అంటాం, కానీ సంవత్సరం పూర్తయ్యేప్పటికి మాత్రం భావంతో చెప్తాడు. అమ్మ అంటే టక్కమని పిలుస్తాడు, చెప్తాడు. భావం స్థిరపడిపోతున్నాడు. అప్పుడు మొదటి సంవత్సరమే మిగిలినటువంటి జంతువులతో సమానంగా జీవిస్తాడు. అంటే అర్థం ఏంటి? మానవుడు ఒక్కడే రెండు కాళ్ళ మీద నిలబడగలిగినటువంటి జంతువు. మిగిలినవన్నీ చతుష్పాద జంతువులు, నాలుగు కాళ్ళ మీద నడుస్తాయి. మానవుడు ఒక సంవత్సర కాలం వాక్కు ఉండి పలకలేని దశలో ఉన్నాడు. వాక్కుందా లేదా మానవుడికి? ఉంది, కానీ భాష లేదు, అభివ్యక్తీకరించలేడు. ఒక సంవత్సర కాలం వచ్చేటప్పటికి అభివ్యక్తీకరిస్తాడు. అవునా కాదు? మాట్లాడటం వచ్చిన తర్వాత మొట్టమొదట అమ్మని పిలుస్తాడా లేకపోతే ఈశ్వరుని పిలుస్తాడా? మొదట పిలిచేది ఎవరు పిలుస్తాడండి? అమ్మే. నాన్న పలకలేడు. పెదిమలు కలిపి మాట్లాడగలుగుతాడు. అం ఆ, అం ఆ. అది అమ్మా కాదు, మీరు రాసే అమ్మా కాదు అది. అదేమిటండి అది? అం ఆ, ఈ రెండు అక్షరాలే పలుకుతాడు ఎవరైనా మానవుడు. ఒక సంవత్సర కాలం పాటు పలకగలిగే శక్తి ఉన్నటువంటి ఉపాధిలో ఉన్నప్పటికీ ఈశ్వర నామస్మరణ చేసే అవకాశం లేకపోవడం వలన ఈశ్వరాపచారం జరిగింది, నీ ప్రమేయం లేకుండా.
తెలిసి చేసావా తెలియక చేసావా అని అడగడం లేదు. ప్రతి మానవుడు మొదటి సంవత్సరం ఈశ్వర నామస్మరణ చేయలేడు. చేయలేడా? కాదు. చేయగలడా? చేయలేడా? చేయలేడు. సంవత్సరం తర్వాతే, పలుకు వచ్చిన తర్వాతే స్మరణ. ఒక సంవత్సర కాలం స్మరణ చేయకుండా నీ 100 సంవత్సరాల జీవితంలో గడిపినందుకు ప్రాయశ్చిత్తంగా, ప్రాయశ్చిత్తం అండి, ఈశ్వరుని ఎడలను చేసిన అపచారానికి ప్రాయశ్చిత్తంగా 100 సంవత్సరాలలో ఒక సంవత్సరం మౌనవ్రతం చేస్తారు. తద్వారా ఆ జన్మలోనే ఈశ్వరాపచారం నివర్తించబడుతుంది. అంటే మనం పుట్టామా? పుట్టినప్పుడు మొదటి సంవత్సరం మాట్లాడలేదుగా, మరి రామకృష్ణ అన్నామేమిటి అన్నప్పుడు నీ పక్కన కూర్చున్న వాళ్ళు తల్లి తండ్రి ఏదో నామస్మరణ చేస్తూ ఉంటారండి, వీడికి ఏమైనా వస్తుందా అనడం రాదు, పైగా నిద్రపోతాడు. మీరు భజన మొదలు పెట్టగానే పిల్లలు ఏం చేస్తారు? నిద్రపోతారు. వాడికే జోల పడుతున్నారు అనుకుంటారు, హాయిగా నిద్రపోతారు. అందువలన ఈశ్వరాపచారం జరిగింది. ఆ ఈశ్వరాపచార నివర్తిత కోసం, నివృత్తి చెందించడం కోసం పునః ఈశ్వరాపచారం మరలా నేను చేసేటటువంటి దశలో పుట్టకుండా ఉండాలి అనేటటువంటి నివృత్తి మార్గం మౌనవ్రతంతో ప్రారంభం. గుర్తుపెట్టుకోండి, నివృత్తి మార్గం దేంతో ప్రారంభం అవుతుంది? మీరందరూ జ్ఞాన మార్గంలో ఉన్నవాళ్లే కదా, అందుకే భగవద్గీత చదువుతున్నారు. ఎవరైతే భగవద్గీత అధ్యయనం చేస్తారో, చేద్దామని అనుకుంటారో, నివృత్తి మార్గంలో ప్రవేశించాలనుకుంటారో, గురువును ఆశ్రయించిన వాళ్ళై ఉంటారో, లేదా ఆత్మజ్ఞానాన్ని పొందాలనుకుంటారో, వాళ్ళ యొక్క సాధన దేంతో ప్రారంభం అవుతుందంటే మౌనంతో ప్రారంభం. సంవత్సర కాలం మౌనవ్రతం చేయాలండి. మౌని అమావాస్య నుంచి మౌని అమావాస్య, బ్రహ్మాండం బద్దలేవనే కాక, ఆఖరికి మృత్యువే రాని కాక, మౌనవ్రతం భంగం కాకూడదు. భంగం అయితే మళ్ళా మొదలే మౌని అమావాస్య నుంచి మౌని అమావాస్య. 3 నెలలు బాగుంటాడు, తర్వాత ఏదో కంప కొల్లేరైందని, 104 జ్వరం వచ్చిందని డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాటి 104 జ్వరం గురించి చెప్పుకుంటాడు. మౌనవ్రతం భంగం అయిందా అవ్వలేదా? పోయినట్టే. మళ్ళీ ఎప్పటి వరకు వెయిట్ చేయాలి? మళ్ళీ మౌన అమావాస్య దాకా వెయిట్ చేయాలి. ఇంతకీ సంవత్సర కాలం మౌనంగా ఉండటం వలన మీకు వాక్సిద్ధి కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. దీనివల్ల ఎంతో విశేషమైన తపస్సు అండి ఇది. చాలా చిన్నతనం అనుకుంటున్నారు. కర్మకాండ దృష్ట్యా చూస్తేనేమో ప్రాయశ్చిత్తం. ఎందుకని? పుట్టిన తర్వాత సంవత్సర కాలం భగవన్నామస్మరణ చేయడానికి అశక్తమై ఉన్నందువలన చేయలేకపోయాను స్వామి, నా తప్పు మన్నించు అని కోరుతూ సంవత్సర కాలం మౌనం ఉంటారు.
అదేమో కర్మకాండ. ఓ మెట్టెక్కిచ్చా మిమ్మల్ని. ఇప్పుడు ఏమిటది? యోగం. యోగం ఏమిటయ్యా అంటే ఒక సంవత్సర కాలం గనక నీవు మౌనంగా గనక ఉన్నట్లయితే, సంవత్సర కాలం మౌనంగా ఉండాలి అంటే ఒక పద్ధతి ఉందండి. ఈ నాలుకని మడత పెడతారు. ముందుకుంటే మాట్లాడేస్తావుగా అభ్యాసం, అవునా కదా? ఇట్లా ముందుకుంటే మాట్లాడకుండా ఊరుకుంటావా? ఏదో రూపంలో మాట్లాడేస్తావు. అదిగో ఆ కరివేపాకు పట్టరా అంట అయిపోయింది గోవింద. అందుకని నాలుక ముందుకుంటే మాట్లాడేస్తారని ఈ నాలుక వెనక్కి తిప్పి ఈ పైన అంగిల్ని తగిలించి పట్టుకోవడం నేర్చుకుంటారు. మాట్లాడాలన్నా మాట్లాడలేమండి ఇక. దీన్ని ఇలా వెనక్కి తిప్పుకుంటారు అనమాట. మీరు ట్రై చేసుకోండి కావాల్సి వస్తే. నాలుక వెనక్కి తిప్పండి, మాట్లాడండి. ఇప్పుడు ఊహా కూడా రాదిక మీకు. పైకి తగిలినంతసేపు మీరు ఊహా అని కూడా అనలేరండి. అర్థమైందా? ఇలా వెనక్కి తిప్పి పట్టుకుని సంవత్సర కాలం ఉంటారు. ఇలా ఎవరైతే ఉంటారో వాళ్లకు వాక్ సిద్ధి కలుగుతుంది. అది కూడా ఒక సిద్ధి. అర్థమైందండి? ఏమిటి వాక్ సిద్ధి అంటే వాళ్ళకి ఆ సంవత్సరం తర్వాత ఎట్లా పడితే ఎట్లా మాట్లాడిగా ఆ సామర్థ్యం వచ్చేస్తుంది. వాక్కు వాడి స్వాధీనం అయిపోతుంది. వాడు కనుక ఏదైనా ఒకటి చూసి తథాస్తు అన్నాడు అనుకోండి, అయిపోతుంది అది. అతనిలో తథాస్తు దేవతలు ప్రవేశిస్తారన్నమాట వాక్సిద్ధి వలన. ఏదైనా ఒకటి అన్నాడు అనుకోండి, కళ్యాణమస్తు అని దీవించాడు అనుకోండి, ఫినిష్ అయిపోతుంది కళ్యాణం, అంతే. అలా జీవిత కాలానికి సరిపడా శక్తి లభిస్తుంది. కాబట్టి ఎప్పుడు చేయాలి? As early as possible. కానీ మీరు ఇప్పుడు ఎప్పుడు చేస్తున్నారు? As late as possible. ఈ వాక్సిద్ధిని ఎప్పుడు పొందాలి అసలు మనం? చిన్నప్పుడే పొందాలి. అర్థమైందండి?
చెప్పేవాళ్ళు కూడా ఉండాలి కదా అది.
ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, అన్నీ ప్రాప్తిని అనుసరించి జరుగుతాయి. ఇన్నాళ్ళకి కనీసం తెలుసుకునే దశ వచ్చింది కదా, ఇప్పుడన్నా చేయండి. గతం గురించి చింతెందుకు? అర్థమైందండి? చిన్నప్పుడే కనుక చేస్తే, అంటే పూర్వం మహానుభావులు ఋషిప్రోక్తంగా జీవించేవారండి, మనలాగా లౌకికులుగా జీవించేవాళ్ళు కాదు. ఋషులు ఎలా చెప్పారో అలాగే జీవించేవారు, అంతే. ఉల్లంఘించాలనే ఆసక్తే లేదు వాళ్ళకి. పెద్దలు చెప్పారు, ఆచరించడమే, అంతేగాని ఎందుకని ప్రశ్నించే లక్షణం లేదు. మాకు కూడా మా చిన్నప్పుడు మా తాతల తండ్రులు చెప్పారు, ఆచరించాం కాబట్టి మాకు అన్నీ తెలిసినాయి, తెలిసినాయి కాబట్టి ఆచరిస్తాం. మీకు తెలియనే తెలియదు అనుకోండి, అప్పుడు ఎప్పుడు ఆచరిస్తారు? తెలిసిన తర్వాత అయినా ఆచరించాలి. కాబట్టి మీ జీవితంలో ఎప్పుడు మృత్యు వస్తుందో మీకు తెలియదు కదా. కాబట్టి ఎప్పటికైనా ఆసక్తి ఉన్నవారు, సాధించాలనే ఆసక్తి ఉన్నవారు ఇవాళ మౌని అమావాస్య నాడు నేను వచ్చే మౌని అమావాస్య వరకు నేను మౌనం వహిస్తానని దీక్ష వహించవచ్చు. ఇవాళ వాక్సిద్ధి పొందడానికి సంకల్పం చేసుకుని సంవత్సరంలో వాక్శుద్ధిని వాక్సిద్ధిని పొందడానికి గొప్ప రోజు అన్నమాట ఇది. అందుకనే ఈరోజు చాలామంది అంటే ఆల్రెడీ వాక్సిద్ధి పొందిన వారేమో విరమణ చేస్తారు. అదే వాక్సిద్ధి లేనటువంటి వాళ్ళు ఈనాడు వ్రతం పూని వచ్చే మౌని అమావాస్య లోపల వాక్సిద్ధిని పొందుతారు. ఇది రెండో విషయం. అంటే యోగ పద్ధతి ఇది. దీంట్లో జ్ఞాన పద్ధతి ఒకటి ఉందండి. అంటే అర్థం ఏంటంటే, ఈ నాలిక అంగిలికి తగిలించి ఉంచిన తర్వాత దృష్టిని భ్రూమధ్యంలో నిలుపుకోవడం చాలా సులభం. నువ్వేం చేయక్కర్లేదండి, అలా ఊరికి అలా కూర్చుంటే చాలు, అక్కడ నిలబడిపోతుంది. ఈ సంవత్సర కాలం దృష్టి భ్రూమధ్యంలో ఉండిపోతుంది, వాడి కదలదిగా. ఎన్నన్నా ఉండనివ్వండి, చుట్టుపక్కల పంచాగ్ని మధ్యంలో ఉన్నా సరే ఈ నాలుక పైకి అంగిలికి తగిలినంతసేపు దృష్టి భ్రూమధ్యంలో నిలబడిపోతుంది. సంవత్సర కాలం కనుక నీకు దృష్టి భ్రూమధ్యంలో కనుక నిలబడితే మీకు డౌట్ రావాలి, ఏమండి మెలకువలో అంటే నాలుక పైకి పెట్టి ఉండమంటే ఉంటాం కదా, మరి తింటాం, తాగుతాం, నిద్రపోతాం, అప్పుడు మరి నాలిక మా స్వాధీనంలో ఉండదు కదా. అప్పుడు కూడా అలా ఉంచుకోగలుగుతాం. అర్థమైందండి? ఒక తిన్నప్పుడు తాగినప్పుడు తప్ప, అప్పుడు ఎలాగో మాట్లాడవుగా, మాట్లాడకూడదు అన్నమాట. గుర్తుపెట్టుకోండి, పూర్వకాలంలో పెద్దలు భోజనం చేసేప్పుడు మాట్లాడేవారు కాదండి, స్నానం చేసేప్పుడు మాట్లాడేవారు కాదండి. ఎందుకనంటే అవన్నీ దీక్షలు. మౌనంగా గనక భోజనం చేస్తే ఒక్క పాలే తింటావు. అదే పక్కవాడు ప్రోత్సహిస్తున్నాడు కదా అనుకుంటే 2 గారెలు తినేది 4 గారెలు తింటావు. అర్థమైందండి? ఏకభుక్తం ఉంటావు. రెండవ ఉపయోగం ఏంటంటే మౌనేన భోక్తవ్యంచ ఉపవాసిత, ఉపవాసంతో సమానం. అదే మాట్లాడుతూ కూర బాగుందయ్యా, పచ్చడి బాగుందయ్యా, అదేమిటి మెంతి మజ్జిగ పెట్టలేదా, అయిపోయి మన జీవితం అంతా ఇలాగే సాగిపోతుంది. వీడు ఎప్పటికీ భోగి మారాలి కదా, మరి యోగి అవ్వాలి. భోగి ఏమవ్వాలి? యోగి అవ్వాలి. యోగి ఏమవ్వాలి? జ్ఞాని అవ్వాలి. ఇంకొక మెట్టెక్కిస్తున్నాను మిమ్మల్ని ఇప్పుడు. ఎవరికైతే దృష్టి భ్రూమధ్యంలో సంవత్సర కాలం మూడవస్థలలోనూ నిలబడి ఉంటుందో, అర్థమవుతుందండి? మూడవస్థలలోనూ దృష్టి భ్రూమధ్యంలో సంవత్సర కాలం కనుక నిలబడితే భ్రూమధ్యం నుంచి హంస ప్రయాణం ప్రారంభమవుతుంది. అప్పటిదాకా ప్రయాణం ప్రారంభం కాదు. మనకి హంస మూలాధార నుంచి మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ చక్రాలు ఆరో చక్రానికి చేరుతుందండి. సంవత్సర కాలం మూడవస్థలలో గనక అట్లా నిలబెట్టుకోగలిగితే ఆజ్ఞాచక్రంలోనే హంస నిలబడిపోతుంది, ఇక కిందకి దిగదు. ఎవరికైతే కిందకి దిగదు వాడికి అధోముఖమైన ప్రయాణం ఉండదు. ఇక వాడికి ఊర్ధ్వముఖ ప్రయాణమే, పైకే తప్ప కిందకి రాడిగ వాడు. అంటే ఉత్తమ గతులే పొందుతాడు తప్ప అధో జన్మలని పొందడిగా, నీచ యోనులందు పుట్టడిగా. 84 లక్షల జీవరాశులలో ఒకవేళ అథవా ఉత్తర జన్మ వచ్చినా ఆ జన్మే ఆఖరిగా, అటువంటి ఉత్తమ జన్మే కలుగుతుంది. ఎవరికైతే దృష్టి భ్రూమధ్యంలో నిలబడిపోయిందో సహజంగా ఇక ప్రయత్నం అవసరం ఉండదండి. ఈ సంవత్సరం తర్వాత ఇక ప్రయత్నం అక్కర్ల వాడికి, సహజంగా అక్కడే ఉండిపోతుంది. హంస ఎవరికైతే ఇక్కడే సహజంగా నిలబడి ఉంటుందో, ఇక్కడ హం క్షం అని రెండు ద్విదళ బీజాలు ఉంటాయండి, ప్రతి మానవుడిలోనూ ఉంటాయి. హం క్షం, కుడివైపు హం, ఎడమవైపు క్షం. ఈ మధ్యలో సుషుమ్నా నాడి ఉంటుందన్నమాట. ఈ హం మీద కానీ ఈ క్షం మీద కానీ హంస నడిచినంతసేపు నీకు జీవుడు, జగత్తు, ఈశ్వరుడు ముగ్గురు తెలుస్తారు. నడిస్తే ఏం తెలుస్తారండి? జీవుడు, జగత్తు, ఈశ్వరుడు. ఆ రెండు బీజముల దళముల మీద నడవకుండా ఒక్క సుషుమ్న మీద నడిచిందనుకోండి, ఈశ్వరుడు ఒక్కడే తెలుస్తాడు, జీవుడు జగత్తు తెలియదుగా, నిన్ను వదిలేస్తాయి అవిగా. అలా ఒక సంవత్సర కాలంలో ఇక్కడ సుషుమ్నాఖ్యం, ఆ సుషుమ్న నాడి చివరి ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ ఒక చివర ఉంటుంది, ఇక్కడ ఒక చివర ఉంటుంది, ఇక్కడ ఒక చివర ఉంటుంది. నిన్న మీరు సాయంత్రం రుద్రాభిషేకం చేశారు, అందులో మీకు అంగన్యాస కరన్యాసాలు హృదయాదిన్యాసాలు చేయించేటప్పుడు హృదయాయ నమః, తర్వాత శిరసే స్వాహ, శిఖాయై వషడ్, తర్వాత ఇక్కడికి వస్తాం. అర్థమైందండి? అంటే ఈ మూడు స్థానాలు సుషుమ్నాఖ్యములు అన్నమాట. అంటే దృష్టి ఎవరికైతే ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానమే కావాలి, నేను ముక్తి మోక్షం సంపాదించాలని మీరు అనుకుంటే చేతనైన వాళ్ళు ఇక్కడ పెట్టుకోవాలి, చేతకాని వాళ్ళు ఇక్కడ పెట్టుకోవాలి. అంటే మొదటి ఇక్కడ సులభం ఎవరికైనా సరే. ఇక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే కొంతమందికి సంవత్సరం పడుతుంది, కొంతమందికి 12 ఏళ్ళు పడుతుంది, కొంతమందికి ఒక జన్మ పడుతుంది. ఎంత కష్టమో ఆలోచించుకోండి నేను చెప్పేది. అంటే రోజు ప్రతినిత్యం ప్రతి క్షణం దాని మీద దృష్టి లేకపోతే ఎప్పుడో 3 నిమిషాలు చూస్తానులే అంటే అది 3 నిమిషాలే. అర్థమైందండి? కాబట్టి జ్ఞాన మార్గంలో ఉన్నవాడు అటు ఇటు చూడకూడదు, వాడికి జీవుడు జగత్తు కనబడకూడదండి. జ్ఞాన మార్గం అంటే ఒట్టి ఈశ్వరుడు మాత్రమే కనబడాలంతే.
అదేమిటి గోంగూర పచ్చడి వేశాడు, ఆవకాయ పచ్చడి వేయలేదు వాడు, పోయింది. ఎటు పోయింది ఇప్పుడు? ఎటు పోయింది? ప్రపంచం మీదకు పోయింది. ఎటు పోయింది ఇప్పుడు?
ప్రపంచం
ప్రపంచం మీదకు పోయింది. సరే, అదేమిటో మా బావమరిది నన్ను పిలవలేదండి వాళ్ళ ఇంటికి వెళితే. కనీసం బావగారు వస్తే బావమరిది ఎదురొచ్చి పిలవక్కర్లేదు. ఎటు పోయింది? జీవుడు. ఈ పాత్రలన్నీ ఎవరివి?
జీవుడు
జీవుడివి. బావగారన్నా, బావమరిదన్నా, బాబాయ్ అన్నా, పెదనాన్నన్నా, భార్య అన్నా, భర్త అన్నా, పిల్లలన్నా, ఏ పిల్లల పిల్లలన్నా, మనవాళ్ళన్నా, అత్తయ్యలన్నా, అన్ని పాత్రలు ఎవరివి?
జీవుడు
జీవుడివి. ఈశ్వరుడికి ఏ పాత్ర లేదు. ఈశ్వరుడు నీకు ఏమవుతాడు అని ఎవరైనా అడిగామనుకోండి, ఏమవుతాడు? ఏమంటే మీకు ఈశ్వరుడు ఏమవుతాడు? ఈయన ఏమవుతాడమ్మా అంటే చెప్తాడు టక్కుమని. ఈశ్వరుడు ఏమవుతాడు నీకు? ఎందుకని టక్కుమని చెప్పలేకపోతున్నావు? ఈశ్వరుడు ఏమవుతాడు? ఈశ్వరుడు ఏమవుతాడు మీకు? ఈశ్వరుడు ఏమవుతాడు?
ఏమవుడు
ఏం అవడట. ఉన్నది ఈశ్వరుడే.
అది
ఈశ్వరుడు ఏమవడం ఏంటి? లేకుండా పోతే నువ్వు లేకుండా పోతావు, కానీ ఈశ్వరుడు ఎక్కడికి పోతాడు? ఈశ్వరుడు ఎప్పుడూ ఉన్నవాడు. ఎప్పుడూ ఉన్నవాడికి ఏ అంటూ సొంటూ సంబంధాలు బంధాలు లేవు వాడు. కాబట్టి మనం కూడా ఏ స్థితికి చేరాలి? ఆ ఈశ్వరీయమైన జ్ఞానంతో ఆ ఈశ్వరీయమైన స్థితిలో నిలబడి ఉండాలి. అందుకని ఈ సంవత్సర కాల వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళు జీవుడు జగత్తు కనపడవిక. ఈ హం క్షం అనేటటువంటి ద్విదళ బీజం మీద హంస ఆడకపోతే, ఎప్పుడూ సుషుమ్నలోనే గనక శ్వాస నిలబడిపోయి ఉంటే, దృష్టి నిలబడిపోయి ఉంటే వాడికి కేవలం ఈశ్వరుడే కనబడతాడు. ఇక జీవ జగత్తులు కనబడవు. వాడికి ఒక ప్రయాణం బాకీ ఉంది. ఇంకా మనకెన్ని ప్రయాణాలున్నాయో నేను చెప్పడం లేదు. వీడికి ఒక ప్రయాణం బాకీ ఉంది. ఎవడికైతే మెలకువ కళ నిద్ర మూడింటిలోనూ ఈ సుషుమ్నలోనే స్థిరంగా దృష్టి నిలబడి శ్వాస నిలబడిన వాడికి ఒక ప్రయాణం ఉన్నది. ద్వాదశాంత ప్రయాణం అంటారు దాన్ని. ఏమంటారండి? ఇక్కడి నుంచి ఈ శిఖస్థానం వరకు 12 అంగుళాల దూరం ఉంటుంది. కూల్చుకోండి ఎవరికైనా సరే, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంటుంది. అందుకే వేదం చదువుకున్న వారెవరు శిఖ తొలగించరు గృహస్థాశ్రమంలో ఉన్నంత వరకు. సన్యాసానికి రాగానే శిఖ యజ్ఞోపవీతం రెండూ తీసేస్తారు. ఇక సన్యాసికి శిఖ యజ్ఞోపవీతం రెండూ ఉండవు. అంటే అర్థం ఏమిటంటే బ్రహ్మచారిగా ఉండి ఈ ద్వాదశాంతాన్ని ఎవడైతే పూర్తి చేశాడో వాడికి ఈ శిఖ తీసివేస్తారు. శిఖ తీసివేశాడంటే అర్థం ఏమిటి? ఇప్పుడు దృష్టి ఎక్కడ పెట్టాడు? ఇప్పుడు ఇక్కడ పెట్టాడు. శ్వాస ఎక్కడ నిలబెట్టాడు? ఇక్కడ నిలబెట్టాడు. కాబట్టి వాడికి ఇక శిఖ అవసరం లేదు అని తీసేస్తారు.
వాడికి గాయత్రితో కూడా పని లేదు, ఇక యజ్ఞోపవీతం కూడా తీసేస్తారు. అర్థమైందండి? ఎవరు పడితే వాళ్ళు శిఖ తీసేసామండి, మేము పూర్తిగా గుండు కొట్టించుకున్నామండి అన్నంత మాత్రాన ద్వాదశాంతం అవ్వదు, గుర్తుపెట్టుకోండి. కొన్ని కొన్ని సందర్భాలలో శిఖ ఉంచి ముండనం చేస్తారు, కొన్ని కొన్ని సందర్భాలలో పూర్ణంగా తీసివేస్తారు. మీరు తిరుపతి వెళ్ళారనుకోండి, ఏం చేయాలి అక్కడ? పూర్ణంగా గుండు, శిఖ అట్టే పెట్టుకోకర్లేదు. యజ్ఞం వేదం చదువుకున్న వారైనా సరే, ఎవరైనా సరేనండి, అక్కడ ఎవరంటే పెట్టుకో. కారణం ఏమిటంటే తిరుమల పైన వెంకటేశ్వర దర్శనం ద్వాదశాంతంతో సమానం, అందుకని తీసివేస్తారు. అది అందరూ తీసివేస్తారు. మీరు మిగిలిన ఎక్కడైనా చేయించుకోండి. కర్మకాండ అప్పుడు ఏదో తల్లి పోయారు తండ్రి పోయారు అన్నప్పుడు కర్మకాండ పెడతారు అనుకోండి, శేషం మిగులుస్తాడు ఇక్కడ. వాడు మొత్తం తీయమంటే తీయడు, ఏ తీయకూడదు తీయకూడదు తీయకూడదు. ఎందుకని? నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావు. ఇక్కడ ఉన్నప్పుడు ఏముంది? జీవుడున్నాడు, జగత్తుంది, ఈశ్వరుడు కూడా ఉంది, బాగా దట్టంగా కూడా ఉంది, బలంగా కూడా ఉంది. అదే ఇక్కడికి వస్తే కాస్త జీవ జగత్తులు పలచబడతాయి, పోకుండా పోవు, శాంతం పలచబడతాయి. ఎవరికైతే సంవత్సర కాలం ఇక్కడ నిలబెట్టుకుంటే ఎంత పరిణామం వస్తుందండి. కాబట్టి ఈ మౌన వ్రతం చాలా విశేషమైన వ్రతం. యథార్థ మౌన వ్రతం ఒక సంవత్సర కాలం చేస్తే చాలండి, మీకు ఈశ్వరుడు మాత్రమే కనబడతాడు అంతే, జీవ జగత్తులు కనబడవు.
గురువారండి సంవత్సర కాలం అన్నారు కదండి, అసలు మొదలు పెట్టిన వాళ్ళు వారానికి ఒక రోజున మొదలు పెట్టుకోవచ్చు.
నీ ఇష్టం, ఏదో ఒకటి చేసుకో, నువ్వు ఎప్పటికైనా సంవత్సరం చేయాలి. నీవు అభ్యాసం చేస్తూ చేస్తూ వస్తానన్నా నాకేం అభ్యంతరం లేదు. కానీ 100 ఏళ్ల లోపల ఎప్పుడో ఒకప్పుడు సంవత్సర కాలం మాత్రం తప్పక మౌనంగా ఉండాలి. అర్థమైందండి? ఈ ద్వాదశాంతం పూర్తి చేయడానికి 12 సంవత్సరాలు పడుతుందండి, గుర్తుపెట్టుకోండి. అంటే ఎవరైతే హంసని సుషుమ్నలో మాత్రమే నిలుపుకున్నారో ఈశ్వరుడు మాత్రమే కనబడుతున్నాడు. అంటే ఈశ్వరుడు పరోక్షం కాదు ఇక వాడికి, ఈశ్వరుడు ప్రత్యక్షం. అర్థమైందా? మళ్ళీ ఈశ్వరుడు చూడడానికి వైకుంఠానికి వెళ్ళాలా కైలాసానికి వెళ్ళాలా అక్కర్లా వాడికి, ఇక కళ్ళెదురుకుండానే ఉంటాడు ఈశ్వరుడు. అర్థమైందండి? అతను ఇక్కడి నుంచి ఇక్కడికి చేరడానికి 12 ఏళ్ళు పడుతుందండి. సరే, ఈవిడన్నట్టుగా ఒకవేళ లేట్ అయిందనుకోండి, ఎంత పట్టచ్చు? 36 ఏళ్ళు పట్టవచ్చు. లేట్ అయితే ఎంత పడుతుందండి? 36 ఏళ్ళు పడుతుంది. ఇంకా బాగా లేట్ అయిందనుకోండి, అప్పుడు ఎంత పట్టవచ్చు? 3 జన్మలు. ఇంకా బాగా లేట్ అయితే 3 జన్మలు, అక్కడతో అయిపోతుంది. ఎవరికి? ఇక్కడ సుషుమ్నాఖ్యంలో నిలబెట్టుకుని ఈశ్వరుడు ప్రత్యక్షమైతే. అందుకని ఈశ్వర సాక్షాత్కారానికి అంత విలువ.
మీరు శ్రీశైలం వెళ్ళినా, కాళహస్తి వెళ్ళినా, జ్యోతిర్లింగ క్షేత్రాలకు వెళ్ళినా, అవిముక్త క్షేత్రాలకు వెళ్ళినా, ఉజ్జయిని వెళ్ళినా, ఓంకారేశ్వరం వెళ్ళినా, కాశీ వచ్చినా ఈశ్వర దర్శనం కోసమే కదా. ఈశ్వర దర్శనం ఎవరికైతే మెలకువ కళా నిద్రలలో సహజంగా ప్రత్యక్షంగా నిలబడిన దశకి చేరుకున్నాడో వాడు ఒక స్థాయికి చేరుకున్నాడు. ఇక వాడికి ఏమైపోయినట్టు ఇప్పుడు? ఇక మోక్షం ఎంతలో లభిస్తుంది? ఇక 12 సంవత్సరాల్లో అయిపోతుంది.
12 సంవత్సరాలు.
బాగా అయిపోతే, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతే 12 ఏళ్లలో అయిపోతుంది.
12
కొద్దిగా లేట్ అయితే 36 ఏళ్లలో అయిపోతుంది.
36
ఇంకా బాగా లేట్ అయితే ఖాయం ఖాయం అనమాటగా, ఇక సందేహం లేదు ఏ పరిస్థితిలో కూడా.
3 జన్మలు.
ఇంతకంటే కూడా బాగా వేగంగా అయ్యేవాడు ఉన్నారు. ఎంత వేగం అంటే జెట్ స్పీడ్లో వెళ్ళిపోయేవాడు. సంవత్సర కాలంలో పూర్తి చేయగలుగుతాడు. ఇక్కడి నుంచి ఇక్కడికి
12
12 నెలలే సంవత్సర కాలం. అర్థమైందండి? సంవత్సర కాలంలో పూర్తి చేయగలిగితే మీరు సత్శిష్యులు. సంవత్సర కాలంలో పూర్తి చేయగలిగితే సత్శిష్యులు. 12 ఏళ్లలో పూర్తి చేయగలిగితే శిష్యులు. 12 ఏళ్లలో పూర్తి చేయగలిగితే శిష్యులు. ఎవరో గురువు ఉంటాడు మీకు, ఆ గురువు నడిపిస్తాడు, మీరు శిష్యులు. సద్గురువు ఉన్నాడు మీకు, మీరు శిష్యులుగా ఉన్నారు. 36 ఏళ్లలో పూర్తి చేశారనుకోండి భక్తులు. 36 ఏళ్లలో పూర్తి చేస్తే భక్తులు. అందుకే భక్తి మార్గం ఉత్తమం అంటామండి. ఎందుకంటే 36 ఏళ్ళైనా తరిస్తావు, ఈ జన్మలో అయిపోతుంది, సందేహం లేదు అందులో. కాబట్టి కనీసం భక్తులుగా అయినా జీవించండి రా బాబా అంట. నేను వద్దండి, నాకు 3 జన్మలైనా పర్వాలేదండి అన్నాడు అనుకోండి, ధర్మాన్ని ఆచరించేవారు. అర్థమైందండి? కనీసం అందుకని ఏం చెప్పింది మనం, మన సనాతన ధర్మం, నాయన ధర్మాన్ని ఆచరించు, నువ్వు తరించాలంటే ధర్మాన్ని ఆచరించాలి, అప్పుడు కనీసం 3 జన్మలైనా తరిస్తావు. అర్థమైందండి? భక్తుడు అయ్యావు, అప్పుడు 36 సంవత్సరాలు తరిస్తావు. ఓ సద్గురువు లభించాడు నీకు, శిష్యుడుగా ఉన్నావు, నీకు ఆయన ఉపదేశం ఇచ్చాడు, నీ బాధ్యత నాది అన్నాడు, అప్పుడు 12 ఏళ్లలో ఖాయంగా తరిస్తావు.
12
అర్థమైందండి? ఎప్పుడు ఇక్కడ మెలకు వస్తే, గుర్తుపెట్టుకోండి ఇవన్నీ, ఎప్పుడు ఇక్కడ మెలకు వస్తే, ఇక్కడ మెలకు రాలేదు ఇంకా నిద్రపోతున్నాను అన్నాడు అనుకోండి, వాడి సంగతి నేను చెప్పడం లేదు ఇక.
గురుమర్జున్ గారు
అర్థమైందండి? అది 3 36 సంగతి వాడు తెలుసుకోవాల్సిందే ఇక. సరే, సత్శిష్యుడైన వాడు ఎప్పుడు తరిస్తాడని చెప్పానండి?
12 నెలలు.
12 ఏళ్లలో, 12 నెలల్లో.
12 12 నెలలు.
12 ఏళ్ళు కాస్త ఏమైపోయింది? 12 నెలల్లో ధరించేస్తాడండి సత్శిష్యుడైతే. ఒక సద్గురువుకి ఒక సత్శిష్యుడే ఉంటాడు.
100 మంది ఉండే అవకాశం ఉండదు. ఎవరైనా సరే సద్గురుమూర్తి ఉన్నారనుకోండి, వారికి ఎంతమంది సత్శిష్యులు ఉంటారు? ఒకడే. ఆ పదవి ఒక్కడికే. కాబట్టి మీరంతా దేనికి పోటీ పడాలి? ఆ సత్శిష్య పదవికి పోటీ పడాలి. ఎందుకు ఈ గొడవ అంతా చెప్తున్నాను భగవద్గీత చెప్పకుండా? అది భగవద్గీతలో సాంఖ్య యోగంలో చెప్పిన విషయాలే చెప్తున్నా మీకు. అర్థమైందండి? అర్జునుడికి ఒక్కడికే భగవద్గీత బోధించాడు, అవునా కాదా? అక్కడ చాలామంది ఉన్నారా లేదా? అర్జునుడి కంటే వయసులో పెద్దవాళ్ళు, తపస్సులో పెద్దవాళ్ళు, కారణ జన్ములు, ఏకంగా సాక్షాత్ ఈశ్వరాజ్ఞ చేత పుట్టిన వాళ్ళు. అశ్వత్థామ ఈశ్వరాజ్ఞ చేత పుట్టాడు, అందుకే ఆయన చిరంజీవి. ఎలా ఉన్నాడు అన్న విషయం తర్వాత. మొత్తం మహాభారతం మొత్తం మీద చిరంజీవి ఎవరంటే ఇద్దరే, పరశురాముడు, అశ్వత్థామ. అర్థమైందండి? మరి అంతటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి భగవద్గీత పనిలేదండి. అర్థమైందండి? మరో చిరంజీవి విన్నాడు, హనుమంతుడు. కపిధ్వజం, ధ్వజం మీద ఉన్నటువంటి హనుమంతుడు భగవద్గీత విన్నాడు. అర్థమైందండి? పరోక్షంగా. ప్రత్యక్షంగా అర్జునుడు. పరోక్షంగా విన్నవాళ్ళు ఇంకో ఇద్దరు ఉన్నారు, వ్యాస భగవానుడు, అలాగే సంజయుడు, ధృతరాష్ట్రుడు ఆఖరి వాడు. అదంతా అసలు ఎవరికి చెప్పారు? ధృతరాష్ట్రుడికి. సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. మొత్తం మహాభారతం మీద అత్యంత కనిష్టమైన జీవనం ఎవరిదంటే ధృతరాష్ట్రుడు. ఎందుకని? జాత్యంధుడు, పుడుతూనే అంధుడు. ఈ ప్రపంచంలో ఎవరైనా పుడుతూనే అంధత్వంతో పుట్టాలనుకుంటారు? పోయేదాకా కళ్ళజోడు కూడా లేకుండా జీవించాలనుకుంటారా? అంతేనా కాదా? ఎవరైనా ఏమనుకుంటారు? పోయేదాకా కళ్ళజోడు లేకుండా జీవిస్తే అబ్బా చాలా విశేషం అండి బాబు, ఆయనకి 95 ఏళ్ళు చక్కగా కనబడతాయి, పేపర్ చదువుకుంటాడు కళ్ళజోడు లేకుండా అని విశేషంగా చెప్పుకుంటాం. అంతేనా కాదా? అలాగా 9 ఏళ్లకే కళ్ళజోడిస్తే విశేషం అని చెప్పుకో, అంతేనా కాదా? కానీ ఆ ధృతరాష్ట్రుడు ఎలా పుట్టాడు? జాత్యంధుడు, పుడుతూనే అంధుడు. ఎందుకనయ్యా అంటే ఆ జన్మ కనిష్టం అని ఎందుకు చెప్పారంటే, వివేకం పొందాలంటే చాలా కష్టం. అసలు దృష్టే లేదు, ఇంకా దృష్టిని నిలబెట్టుకోమంటే అట్లా నిలబెట్టుకుంటాడు. అందుకని జ్ఞానం పొందే అవకాశం 0.0001 అంధుడికి. కానీ మన శ్రీ రామ జన్మభూమి విషయంలో రామభద్రాచార్య వారు కూడా రెండు కళ్ళు లేవండి, కానీ వారు జ్ఞానాన్ని పొందారు. ఎలాగా? గురువు ఉన్నాడు అక్కడ. అర్థమైందండి? ధృతరాష్ట్రుడికి గురువు లేడు. గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు లేని విద్య, అందుకే ఇంతమంది మహానుభావులు మనం ఆశ్రయించింది. అర్థమైందండి? గురువు లేని విద్య గుడ్డి విద్య, దృష్టి నిలబడని విద్య గుడ్డి విద్య.
నాకు గురువు ఉన్నాడని అని చెప్తే లాభంలా. మీకు ఎవరికైనా గురువు ఉన్నాడని చెప్పగానే వెంటనే అడిగే ప్రశ్న దృష్టి ఎక్కడ నిలబడింది అని తిరిగి వెంటనే ప్రశ్న ఇస్తారు. నాలాగంటి తెలిసిన వాడి దగ్గర కానీ పొరపాటున గురువు ఉన్నాడని చెప్పారు అనుకోండి, మీరు వెంటనే ఏమడుగుతారు? ఆయన దృష్టి ఎక్కడ నిలబడింది అని అడుగుతాం. అనాహత పద్మ మందిరంలో నిలబెట్టుకోవచ్చు, కనీసం అక్కడైనా నిలబెట్టుకోండి. లేదంటే నాసాగ్రం ఎక్కడైనా దృష్టి నిలుపుకోవచ్చు, లేదంటే భ్రూమధ్యం. అర్థమైందండి? జాగ్రత్తగా కనుక మీరు ఈ పని చేస్తే ఈ జన్మలోనే తరించే అవకాశం ఉన్నది. ఎటువంటి వాడు ముని అనేది ఈ సాంఖ్యయోగంలో చెప్పారు ఒక శ్లోకంలో. భగవంతుడు సహా పరమాత్మ ఉపదేశించాడు. ఏ శ్లోకం అది?